Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నాకు తెలిసి మీ అందరూ కూడా ఇంకా దివాళీకి ప్రిపరేషన్ ప్రిపేర్ అయిపోతున్నారు కదా. సో నేను కూడా బాల్కనీ కొంచెం క్లీన్ చేద్దాం అనుకున్నానండి. కొంచెం డీప్ క్లీన్ అని అనొచ్చులేండి. ఎవ్రీ వీక్ నేను క్లీన్ చేస్తూనే ఉంటానండి. అంటే వీక్ కాదు, ఆల్టర్నేటివ్ డేస్ రోజు తప్పించి రోజు కొంచెం తుడుస్తూనే ఉంటాను. బట్ ఎంత తుడిచినా సరే ఇంకా డస్ట్ అనేది చాలా ఉండిపోతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అలా అని ప్రతీ నెల డీప్ క్లీన్ అయితే చేసుకొని కూర్చోలేము కదండి. సో ఫస్ట్ అయితే నేను ఆ పెద్ద కబోర్డ్ ఉంటుంది మాకు బాల్కనీలో, అక్కడ ఏంటంటే అంటే కొన్ని ఇంకా ప్లాంట్స్ లేని గమలాలు ఉంటాయి కదా, పాట్స్, అట్లాంటివి స్టోర్ చేసి నెక్స్ట్ కొన్ని బ్యాగ్స్ అని కొన్ని క్లాత్స్ అని పెడుతుండేదాన్ని. అంటే మనకి నెక్స్ట్ టైం ఏమైనా యూజ్ అవుతాయేమో అనేసి అలా పెట్టి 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 ఎంత డస్ట్ వచ్చేసిందో తెలియదండి. యాక్చువల్గా అదంతా పెద్ద ప్రాసెస్, అందుకే నేను ఎప్పుడూ అంత క్లీనింగ్ వరకు అయితే వెళ్ళలేదు. జస్ట్ కింద కింద క్లీన్ చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడాను. ఈ ఈ వీడియో నేను సండే తీసానండి. సో మా వారు ఇంట్లో ఉంటారు కదా, ఆయన హెల్ప్ చేస్తారు అనేసి ఇంకా నేను ఇవన్నీ క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా నాకైతే త్రీ త్రీ అవర్స్ పట్టిందండి ఇది మొత్తం క్లీన్ చేయడానికి. అది వుడ్ కదా, అది నీట్గా క్లీన్ చేసేసి తుడవకపోతే మళ్ళీ వుడ్ ఇట్లా పైకి వచ్చేసేటట్టుగా అయిపోతుంది, పాడవుతుంది అనేసి ఫస్ట్ అయితే దాన్ని కొంచెం సోప్ పెట్టి నీట్గా తుడిచేసి తర్వాత క్లాత్తో ఒత్తేసి మళ్ళీ యాస్టీజ్గా ఏవైతే తీసానో అవన్నీ మళ్ళీ పెట్టేశాను. మాది గ్రౌండ్ ఫ్లోర్ అండి. నార్మల్గా చెప్పాలంటే డస్ట్ ఉండదు, అంటే ఇక్కడ ఏమీ పొల్యూషన్ అయితే అస్సలు ఉండదు. అయినా సరే ఆ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ మనీ ప్లాంట్స్ ఆకులు, ఆ లీఫ్లు అయితే గ్రీన్ కలర్ నుంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయండి. అంత డస్ట్ వస్తుందండి. డస్ట్ అంటే మట్టిలా ఉంటుందండి, అదంతా వచ్చేస్తుంది. అది ఈచ్ అండ్ ఎవ్రీ లీఫ్ అంటే ఎవ్రీడే క్లీన్ చేయలేము. అలాగని వాటర్ వేద్దామంటే దాని మీద వాటర్ వేసి క్లీన్ చేస్తే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఎందుకంటే ఆ కింద నుంచి మొత్తం క్లీన్ చేసుకోవాలి. అందుకనే చాలా పెద్ద పనే పడిందండి ఈసారి. నెక్స్ట్ పండగలు కూడా వస్తున్నాయి కదా, ఆల్మోస్ట్ ఇంకా అయిపోయాలండి ఇప్పుడు దివాళీ. దివాళీ తర్వాత మళ్ళీ సంక్రాంతియే కదా. ఇంకేముంది, నీట్గా చేసేసుకుంటే దివాళీకి ఇక్కడ నీట్గా డెకరేట్ చేసుకోవచ్చు అనేసి ఇవంతా క్లీన్ చేశాను. ఇవంతా క్లీన్ చేశాక కొన్ని పాడైపోయిన క్రాఫ్ట్లు తీసేసి పడేసానండి. కొన్ని క్రాఫ్ట్స్ మాత్రం ఎక్స్ట్రా పెట్టాను, అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇల్లు నీట్గా ఉంటే ఆటోమేటిక్గా మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అండ్ మన మైండ్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుందండి.
సో నేను అంటే క్లీనింగ్ చేస్తూ ఏం మాట్లాడతాం చెప్పండి, అందుకే నేను జస్ట్ మ్యూజిక్ పెట్టేసి మీకు చూపిద్దాంలే వీడియో అంతా అనుకున్నాను. సరేలే వన్స్ మాట్లాడితే నేను మాట్లాడకపోతే మాట్లాడనండి ఎవరితోని. మాట్లాడడం స్టార్ట్ చేస్తే మాత్రం లొడ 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 మాట్లాడుతూనే ఉంటాను. నేను అదే అనుకుంటున్నాను, ఏం మాట్లాడాలో అనుకుంటున్నాను, కానీ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటున్నాను మీతో. ఇదేంటంటే వాటర్ వేసి ఈచ్ లీఫ్ అనేది క్లీన్ చేస్తున్నాను. అంటే క్లీన్ చేయడం అవ్వదు కదా, వాటర్ వేస్తున్నానండి. అది అప్పటికి చాలా షైనింగ్గా కనిపించింది. అవి బాగా డ్రై అయిపోయాక చూస్తే మళ్ళీ దాని మీద మట్టిలాగే కనిపిస్తుందండి. నాకు అప్పుడు అర్థమైంది వాటర్ వేస్తే పోదు, అది చెయ్యి పెట్టి తుడవాలి అనేసి. కానీ ప్రతి ఒక్క ఆకుని చేయి పట్టి తుడవాలంటే కష్టం కదా. మా వారు అక్కడ నుంచి రికార్డ్ చేస్తూ ఉన్నారు. చూసే వాళ్ళంట అంతా నేనే కష్టపడుతున్నాను అని అనుకుంటారనేసి వచ్చి ఏదో చిన్న ఆకుని ఇలాగిలాగనేసి చాలా కష్టపడుతున్నానని చూపించి మళ్ళీ వెళ్ళిపోయారు. పిల్లలకైతే ఒక రూమ్లో పెట్టి ఇంకా లాక్ చేసామండి, లేకుంటే వాళ్ళు వస్తారు. కింద అయితే చాలా డస్ట్ ఉంది, మట్టి ఉంది. నెక్స్ట్ ఏంటంటే పాడైపోయినవి ఎప్పటి నుంచో ఉండే కొన్ని టాయ్స్ కొన్ని ఉంటాయి కదండి, అట్లాంటివన్నీ కింద పడేస్తూ ఉన్నాను. కాళ్ళకి ఏమైనా గుచ్చుకుంటాయి కదా, తడిగా ఉన్నది జారడం ఉంటుంది అనేసి నేనైతే ఇంకా వాళ్ళని మీరు రావద్దులండి, మాకేదైనా అవసరం ఉంటే మీకు పిలుస్తాము అనేసి వాళ్ళనైతే అక్కడ ఉంచేసామండి. ఈ ఈ మనీ ప్లాంట్స్ అన్నీ నేను ఎక్క నేను ఎప్పుడు కూడా మనీ ప్లాంట్స్ కొనలేదు. నేను పాత ఇంటి నుంచి మనీ ప్లాంట్స్ని అలా కలెక్ట్ చేసుకుంటూనే ఉన్నానండి. అవి గ్రో అవ్వడం, మళ్ళీ దాన్ని కట్ చేయడం, అగైన్ గ్రో చేయడం, మళ్ళీ కట్ చేయడం, అగైన్ గ్రో చేయడం, అలా చేస్తూ ఈ ఫైవ్ ఇయర్స్లో అయితే ఈ మనీ ప్లాంట్స్ ఎంత ఎక్కువ గ్రో అయ్యాయో తెలియదండి. ఆ క్రాఫ్ట్ చూస్తున్నారా, డ్రాయింగ్ నేనే వేస్తాను. ఆర్ట్ అనేది చాలా బుజ్జిగా ఉంటుందండి, బాగుంటుంది. అండ్ నేను తడి చేయితో కూడా తుడిచేసాను చూసారా. అందుకే నేను అక్రిలిక్ కలర్ యూస్ చేసుకోండి, అది లైఫ్ లాంగ్ వస్తుంది అంటాను. ఎందుకంటే మనం సోప్ పెట్టి, అంటే డస్టీగా ఉంటే సోప్ పెట్టి తుడిచినా సరే అదేం కాదండి. అండ్ పర్పల్ ప్లాంట్స్ ఉన్నాయి చూసారు, ఆ పర్పల్ ప్లాంట్స్ బా దాన్ని హ్యాండిల్ చేయడం అంటే చాలా భయం అండి. పట్టుకుంటే చాలు ఆకులు బుడుక్కుమని ఇరిగిపోతాయండి. అది ఈ కొంచెం గాలి వస్తే చాలండి ఇరిగిపోతాయి. నాకు అదే భయం వాటితో. మళ్ళీ అగైన్ గ్రో చేద్దాము ఇరిగిన దగ్గర కంటే కొన్ని గ్రో అవుతాయి పర్లేదు, బట్ కొన్ని అయితే గ్రో అవ్వవండి. మ్యాక్సిమం అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే. నేను ఇంత ఇంతకు ముందు చాలా వీడియోస్లో చెప్పున్నాను, మ్యాక్సిమం అన్నీ అయితే ఇండోర్ ప్లాంట్సే. మధ్యాహ్నమే స్టార్ట్ చేద్దామని అనుకున్నానండి, బట్ స్టార్ట్ చేసేటప్పటికే మూడు మూడు అయిపోయింది. సండే కదా, లేట్గా లేవడం, లేట్గా లేస్తే తెలిసిందే కదా, మార్నింగ్ లేట్గా లేస్తే పని అంతా ఇంకా లేట్గానే అవుతుంది. సో పై వైపు అంతా క్లీన్ చేసేసాను, పైన కింద క్లీన్ చేసి ఇటువైపు సైడ్కి చిన్న ఈ జీజు plant, money plant, snake plant అట్లాంటిది పెట్టుకున్నానండి.
అవి కూడా మొత్తం ఇంకా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇది చాలా తక్కువ, ఇది థర్డ్ టైం తీసిన డస్ట్ అండి. దీనికి ముందైతే పెద్ద పెద్ద బ్యాగులో తీసి బయట వేసాను. ఎంత వేస్టేజ్ ఉన్నదో నాకు తెలియదు. అంటే అవసరం ఉంటుందిలే అనేసి పెడుతుంటాం కదా, సో నేను అలాగే పెట్టేదాన్ని. ఇంకా ఈసారి అయితే అన్నీ తీసి పడేసానులేండి. మొత్తం క్లీన్ అయిపోయాక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చాలా అంటే ఎంత నీట్గా అనిపించిందంటే, అంటే నార్మల్గానే మా బాల్కనీ నీట్గా ఉంటుంది, ఇప్పుడు ఏంటంటే ఇంకా నీట్గా అనిపించిందండి, ఎక్కడ ఏం డస్ట్ లేకుండాను. నాకైతే హ్యాపీగా అనిపించింది. పోనీలే కష్టపడినందుకు ఇంత మంచి రిజల్ట్ వచ్చింది అని అనిపించింది. చాలా నీట్గా అయిపోయిందండి. అండ్ ఇంకోటి ఏంటంటే దివాళీ వస్తుంది కదా, కొంచెం నీట్గా చేసుకొని లైటింగ్స్ పెట్టుకొని క్యాండిల్స్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అండి. అప్పుడప్పుడే కదా మనం అట్లా డెకరేట్ చేసుకుంటామని. ఈ క్రాఫ్ట్ నేను వేసిందే, ఇది మీకు తెలుసు. నేను లాస్ట్ టైం వన్ వీడియోలో కూడా మీకు చూపించాను. అదేదో నార్మల్ వుడ్ పైన వేసానండి. ఈ పికాక్కి ఇలాంటి నేను ఈ ఎండిఎఫ్ వుడ్ అనేది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. నాకు ఫైవ్ వచ్చాయి, తక్కువ కాస్ట్, ఎందుకంటే దాని మీద ఏం డ్రాయింగ్ ఏం లేదు, వుడ్ ప్లెయిన్ వచ్చాయి. దానిపైన నేను ఆ పికాక్ డ్రాయింగ్ అనేది వేసుకున్నాను. అది ఆఫ్రికన్ ఆర్ట్ అంటారంట. ఆ వైట్ కలరు, అదే వుడ్ పైన వైట్ కలర్ డ్రెస్సెస్తో వేసాను కదా అమ్మాయిలని అది. అండ్ ఈ గ్రీటింగ్స్ చాలా బాగున్నాయండి. మ్యారేజ్ యానివర్సరీకి ఇచ్చున్నారు. ఆ గ్రీటింగ్ కార్డ్స్ని చింపేసి బ్యాక్ సైడ్ కార్డ్బోర్డ్ పెట్టేసి షెల్స్, సీ షెల్స్ ఉంటాయి కదా, అవి దానిపైన స్టిక్ చేశాను, సమ్ డిఫరెంట్గా ఉంటుంది అనేసి. అండ్ మ్యారీగోల్డ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఉంటుంది కదా, అది జస్ట్ హ్యాంగ్ చేసినట్టుగా అయితే పెట్టానండి. మొ అలాని మొత్తం పెట్టేశాను అని కాదు, అలా అని కొంచెం ఖాళీగా ఉంచానని కాదు, ఒక ఎంతవరకు పెడితే బాగుంటుందో అంతవరకు అయితే పెట్టుకున్నాను. మ్యాక్సిమం నేను వాల్కి పెట్టిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను వేసుకునే డ్రాయింగ్స్ ప్లస్ గ్రీటింగ్స్ ఏవైనా చాలా బాగుంటే అవి కట్ చేసేసి కార్డ్బోర్డ్ పైన స్టిక్ చేసి అయితే పెట్టుకున్నానండి. కొనేసి పెట్టుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది. కానీ ఇది చూసిన ప్రతిసారి కాఫీ తాగేటప్పుడు ఆహా నేనే కదా చేసుకున్నాను, భలే ఉన్నాయి కదా అని అంటారు కదా. అప్పుడు ఆ టైంలో మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అండ్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ప్లాంట్స్లా కూడా పెట్టానండి. ఇది హ్యాండ్ వాష్ కన్నా అది కొన్నాను, అది ఫిఫ్టీ రూపీసే పడింది, కానీ చాలా బాగుంది అనేసి కొనేసి పెట్టుకున్నాను. టూ కొన్నాను, ఒకటి కిచెన్ దగ్గర పెట్టాను అండ్ ఒకటి సింక్ దగ్గర పెట్టాను. ఇక్కడ పిల్లలు బ్రష్లు చేస్తూ ఉంటారండి మార్నింగు. అండ్ మిగతావన్నీ ఇంకంతేనండి. మ్యాక్సిమం మనీ ప్లాంట్స్ ఉంటాయి, తర్వాత ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి. ఇంకా ఫిల్ చేయలేదంటే ఇంకా ప్లాంట్స్ పెట్టవలసి ఉన్నది. చూడాలి ఎప్పుడు కొంటానో అనేది నాకు ఇంకా తెలియట్లేదు. బాల్కనీకి మధ్యలో ఒక రాడ్ ఉంటుందండి, స్టీల్ రాడ్ ఉంటుంది. అది దానికి ఖాళీగా ఉంచేస్తే బాగోదు కదా అనేసి కొన్ని మనీ ప్లాంట్స్ చాలా పొడుగ్గా లాంగ్గా పెరిగాయండి. అవి ఏం చేశానంటే రోల్ అంటే ఇలా రౌండ్గా చుట్టు వేసేసి కొన్ని దానికి హ్యాంగ్ చేశానండి. ఇవన్నీ కార్డ్బోర్డ్స్వే, అవన్నీ హ్యాంగ్ చేశాను. నెక్స్ట్ క్యాండిల్స్ పెట్టడానికని కొన్ని హ్యాంగ్ చేశాను అట్లా. ఈ పాట్స్ అయితే నేను కొనుక్కొని దీనికి నేనే ఇలా అరేంజ్ చేసుకున్నానండి. అక్కడ ఒక పైన క్యాప్ పెట్టేసి అది పాట్స్ కిందకు వస్తాయి కదా, ఆ క్యాప్స్ పెట్టి అలా డెకరేట్ చేసుకున్నాను. యాక్చువల్గా ఆ ప్లేస్ ఇంకా ఖాళీ ఉందా, కింద ప్లేస్ ఏదైనా ప్లాంట్ పెడదామని చూస్తున్నాను. బట్ ప్లాంట్స్ పెడితే అటువైపు కొంచెం డార్క్గా ఉంటుందండి, వెలుగు రాదు కదా, పాడవుతుందేమో వెంటిలేషన్ రాక అనేసి ఒక చిన్న డౌట్ మీద ఆగుతున్నాను. చూడాలి, పెడితే ఏదైనా ఆర్టిఫిషియల్ ప్లాంట్ లాంటిదైనా కొనేసి పెట్టుకోవాలి. ఇటువైపు డార్క్గా కనిపిస్తుందండి, కొంచెం నీట్గా కనిపించట్లేదు, చీకటిగా ఉంది, అందుకే మీకు లైటింగ్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఇలాంటి ఫ్రేమ్స్ అనేవి నేను పిల్లలు స్కూళ్ళు లంచ్ బాక్సెస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అంటే జ్యూట్తో చేస్తారంటారు కదా, దాంతో చేశానండి. ఇవి కార్డ్బోర్డ్ మీద వన్ స్టిక్ చేసేసి సరౌండర్ అంతా ఒక గిఫ్ట్ ర్యాపర్ ఉంటుంది చూడండి, దాంతో అట్లా సరౌండర్ అంతా పెట్టాను. అవి చూడడానికి చాలా క్యూట్గా ఉంటున్నాయండి, పడేయడం ఎందుకని అగైన్ నేను కలర్ వేసేసి అట్లా ఒక ఫ్రేమ్స్ లాగైతే పెట్టుకున్నాను, చాలా బాగుంటాయండి. ఇదొకటి ఖాళీగా ఉంది, దాంట్లో ఏదో ప్లాంట్ వేయాలి. రిమైనింగ్ అన్నీ అయితే ఫిల్ అయి ఉన్నాయి. నెమ్మది నెమ్మదిగా అన్నీ గ్రో అవుతూ ఉంటే ఆటోమేటిక్గా ఇంకా అలాగా ప్లాంట్స్ ఎక్కువైతూ ఉంటాయి కదా. తక్కువ ఉన్నా బాగోవు, అలానే మరీ ప్లాంట్స్ ఎక్కువైపోయినా సరే బాగోదులేండి, అంటే వెంటిలేషన్ అస్సలు రాదు, ఎటువైపు చూసినా ఇంక మొత్తం కప్పుకున్నట్టుగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎనదర్ థింగ్ ఏంటంటే ఈ ఈ క్రాఫ్ట్ కూడా మీరు లాస్ట్ టైం నేను ఒక వీడియోలో చూపించాను, కలర్ బాటిల్స్ అండి, అవి చాలా బాగుంటాయి అట్లా చేసుకుని పెట్టుకుంటే. అండ్ ఇది ఏంటంటే నేనే వుడ్ పైన ఇట్లా డిజైన్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే బ్రౌన్ కలర్ వేసేసాను, దానిపైన వైట్ కలర్తో ఇట్లా ముగ్గులు పెట్టుకున్నాను. దీనిపైన లైట్స్ పెట్టుకోవచ్చు దివాళీకి, నార్మల్ టైమ్స్లో ఇలా ప్లాంట్స్ హ్యాంగ్ అయినట్టుగా పెట్టుకోవచ్చు. సమ్ ఫెస్టివల్స్కి ది దీపాలు లాంటివి పెట్టుకున్నా, లైట్స్ పెట్టుకున్నా సరే చాలా క్యూట్గా కనిపిస్తుంది, అందంగా కనిపిస్తుందని అవి అట్లా అక్కడే పెట్టేసాను. ఇంకా యాక్చువల్గా అవి కారిడార్ వైపు పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా అటువైపు కుదిరే పని కాదులే అని ఇంకా బాల్కనీలోనే అరేంజ్ చేసేసుకున్నానండి.
సో ఫైనల్గా అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోయిందని చెప్పొచ్చు. మా బాల్కనీ పని అయితే అయిపోయింది. ఇంకా ఒక్కొక్క రూమ్ పట్టుకుంటూ ఉండాలి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ పట్టుకుంటూ ఉండాలండి. అది ఇంకా మళ్ళీ నీట్గా చేస్తూ ఉండాలి. నార్మల్గానే నీట్గానే ఉంటాయిలేండి. మళ్ళీ అగైన్ అంటే పై పైన కొంచెం క్లీన్ చేసేస్తే బెస్ట్. ఎంతగా లేదనుకున్నా ఎంత క్లీన్ చేసినా సరే డస్ట్ అయితే పడుతూనే ఉంటుంది కదా. అండ్ ఇవి కూడా అలానే చేసుకున్నాను. ఇంట్లో వన్ డే అయితే ఫుల్గా వర్క్ ఉంటుందండి. ఒక రోజు ఫుల్గా వర్క్ చేసేస్తే నెక్స్ట్ డే మనం చాలా ఖాళీగా ఉంటాము. అలాంటప్పుడు నేను ఇలాంటి క్రాఫ్ట్ వర్క్స్ అని ఇట్లాంటి ఆర్ట్ అని వేసుకుంటాం. ఇవన్నీ నేనే వేసుకున్నానండి. బాగున్నాయా లేదని నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. సో ఫైనల్గా మా బాల్కనీ అయితే కంప్లీట్గా క్లీన్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు లైటింగ్స్తో నేను ఎట్లా డెకరేట్ చేసుకుంటాననేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching my videos.